అన్న మీరు వెనక జరగాలి కొంచెం ప్లీజ్. అన్న సతీష్ అన్న, ఏ సతీష్ అన్న, ఇలా వెనక తీసుకో. అన్న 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 అన్న.
ఈ ఉప్పల్ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 90 రోజుల్లోనే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలతో పాటు రాష్ట్ర శాశ్వత సమస్యల పరిష్కారం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నం, భారత ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి సుదీర్ఘకాలం పెండింగ్లో ఉన్నటువంటి రాష్ట్ర సమస్యల్ని పరిష్కారం చేస్తూ రేపు భవిష్యత్తులో తెలంగాణలో ఏ కారణాలతోటైతే, ఏ అవసరాల కోసమైతే, ఏ అవకాశాల కోసమైతే తెలంగాణ ప్రజలు తెలంగాణను కోరుకొని నీళ్లు, నియామకాలు, అదేవిధంగా నిధులకి మనం తెలంగాణ ప్రజలు పోరాటాలు చేసి ఎంతోమంది అసలు భాష వచ్చినటువంటి తెలంగాణని రక్షించుకోవటం కోసం ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉంది. దానికి ఈ రోజున రేపు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు గెలిచి ఈనాడు తెలంగాణ నిలిచి నిలవాలని చెప్పి కార్యకర్తలందరూ పట్టుదలతో ఉన్నారు. దానికి తగ్గట్టుగా మల్కాజ్గిరి పార్లమెంట్ని గెలిపించమని చెప్పి కోరటానికి నేను ఈ సమావేశానికి రావడం జరిగింది. తప్పకుండా మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తున్నారు. Thank you.